దేవ్లో నా క్యారెక్టర్ పేరు మేఘ్నా, ఇప్పటివరకు తెలిసి ఉంటుంది. అండ్ మేఘ్నా ఒక ఫెమినిస్ట్, చాలా పవర్ఫుల్ క్యారెక్టర్, ఒక సెల్ఫ్ డ్రివెన్ ఇండిపెండెంట్ ఉమెన్ అన్నమాట. And I think I firstly have to thank team మొత్తానికి, అందరికీ నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు. స్టార్టింగ్ విత్ యాక్చువల్లీ ధీరన్ ఖాకీ చేసేటప్పుడు I remember that telling Karthi that I want to do a love story, and I think Karthi ఈ నరేషన్ వినేటప్పుడు told Rajat that I think you should speak to Rakul. And when Rajat came to me with the narration, I loved the script. So firstly, thank you so much, Karthi, for directing it towards me. And it was a pleasure, pleasure working with you. మళ్ళీ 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 ఈ మూవీ కూడా ఖాకీలాగా ఒక మ్యాజిక్ క్రియేట్ చేస్తుంది కోరుకుంటాను. And coming to the captain of the ship, Rajat, where is he? Yes, Rajat గురించి చెప్పాలంటే చాలా చాలా హార్డ్ వర్కింగ్ అండి. అంటే కొత్త డైరెక్టర్ లాగా అస్సలు లేవు. I think ఈ స్క్రిప్ట్తో పాటు Rajat has travelled. So team మొత్తానికి చాలా thank you. And మీ అందరూ ప్లీజ్ 14 ఫిబ్రవరికి వెళ్ళి మూవీ చూడండి. మీరు సింగిల్ ఉంటే మీ ఫ్రెండ్స్తో పాటు వెళ్ళి చూడండి, మేబీ మీకు లవ్ దొరుకుద్ది. అండ్ మీరు ఆల్రెడీ కపుల్ ఉంటే డెఫినెట్గా దీనికన్నా బెటర్ ఏంటి, లవ్ స్టోరీ చూడండి. And not only as a couple, మీ ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు, because మూవీలో ఫ్యామిలీ సెంటిమెంట్ కూడా ఉంది.
Dev అనే టైటిల్ ఎందుకు పెట్టారు అని ఇందాకటి నుంచి ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. చాలామంది అడుగుతూ ఉన్నారు. కార్తీక్ గారు, నేను మీ దగ్గరికే వచ్చి అడుగుతాను. Wonderful, thank you.
so Dev అన్న టైటిల్ ఎందుకంటే మీరు డైరెక్టర్ గారిని అడగాలి, but still we wanted something young. And Dev అనేది అతను ఐడల్ని పేరు, కపిల్ దేవ్ ఫ్యాన్ ఈడు <laughs> డైరెక్టర్. సో ఆయనకి ఫస్ట్ హీరో పేరు పెట్టేటప్పుడు దేవ్ అన్న పేరు చిన్న పేరుగా అయినా కూడా కొంచెం క్యాచీ నేమ్ అయింది. And when I listen to it for stylish film, ఆ టైటిల్ కూడా తగ్గట్టు ఫిట్ అయింది. So I felt okay, good. So we're trying to push something else, trying to show new age కాబట్టి I felt the title also works well.
Rajat garu, so the title, he's given the ball into your court. Why this title? Why Dev?
Well, I like Kapil Dev because he is very inspiring, and I think because of him, cricket got famous in India, and I played cricket, and Dev was very sharp, and the character is very sharp.
Wow.
So we wanted to bring in something young, nice and sharp, and something different, right? So yeah.
So ఇప్పుడు నాకు ఒక్కటి అర్థం కాలేదు Rakul గారు, వీళ్ళిద్దరూ నేను అడగాలనుకున్న పాయింట్ దాచేశారు. ఏంటంటే ఈ దేవ్ అన్న పేరు sharp, young, bright, everything is perfect, but Kapil Dev అనే దాంతో నేను రిథమ్ అవ్వట్లేదు somehow.
చెప్పండి.
You must be Kapil Dev's fan, you must be a cricket fan, but Dev comes from somewhere else. Will you please tell us where does this?
కాదండి, నిజంగానే అక్కడి నుంచి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు కపిల్ దేవ్ పేరు పెడితే అందరూ క్రికెట్ మూవీ ఏమో, స్పోర్ట్స్ గురించి ఏమో అనుకుంటారు. సో హాఫ్ నేమ్ పెట్టేసి I think he satisfy.
Okay.
See, he knows, he has an answer.
He knows the answer and he knows where I'm coming from.
Yeah.
So Rajat Ravi Shankar garu.
Devdas lover.
Abbe, we don't want Karthi garu to look like Devdas, do we?
<laughs>
నా ఇంటి కనెక్షనా?
Exactly.
అదే
You're Dev. ఏమిటి దేవ్కి మీకు కనెక్షన్?
అన్నయ్య బాబు పేరు దేవు.
సూర్య గారి బాబు పేరు dev, and that's where మా ఫ్యాన్స్కి చాలు సార్, ఇది చాలు సార్.
అబ్బా, ఇది చాలా ఓకే. ముందే మీరు చెప్తే ఈ ఆన్సర్ని ఫస్ట్ ఇస్తాను, మీరు చెప్పలేదుగా.
యా.